This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఇది నిండు సుడి గేదె, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు.
వేసిన
Bunny brother breed
Bunny breed
one lakh fifty thousand చెప్తున్నారు. టైము ఎన్ని రోజులు ఉంది బ్రదర్ ఇది?
వన్ వీక్
వన్ వీక్ ఉంది. ఎన్ని వచ్చి అందాజుగా ఈనిన తర్వాత?
ఫోర్టీన్ లీటర్స్
ఏడేడు. ఇది బ్రదర్ ఇది వాళ్ళు
ఇది కూడా ఏడేడు ఇస్తుంది.
ఏడేడు ఇస్తుంది. ప్రతి వారం తెస్తారా ఇక్కడ సంగారెడ్డికి?
వారం వారం మండే మండే ఇట్లా ఉంటుంది.
ఎన్ని ఎన్ని చేస్తుంటారు ప్రతి వారం?
ఆరు నాలుగు రెండు
అట్లా చేస్తుంటారు. వన్ సిక్స్టీ ఇది, వన్ ఫిఫ్టీ లక్ష యాభై.
వన్ ఫిఫ్టీ ఇది కూడా.
ఎన్ని ఎన్ని ఇచ్చు బ్రదర్ ఇది పాలు?
ఇది కూడా ఈ నెల ఇది కూడా పద్నాలుగు ఇస్తుంది.
పద్నాలుగు ఇస్తుంది. ఒక వారం ఉంది టైము.
వారం.
ఎన్ని అవుతుంది ఏది ఉంటుంది?
అది మూడో ఈత, ఇది మూడో ఈత, మూడు మూడు ఈత.
అంతే, రెండు మూడు అవుతలే. చూసుకోవచ్చు రేట్లు. ఫిక్స్ అయితే ఏముండదు, మాట్లాడుకోవచ్చు. హాయ్ ఎవ్రీవన్, ఇది ఇరవై ఆరో తారీఖు ఆదివారము సంగారెడ్డి గేదెల మార్కెట్. సోమవారం జరుగుతుంది సంగారెడ్డి మార్కెట్. ఇది బన్నీ జాతి గేదె, సైజు క్వాలిటీ చూసుకోవచ్చు. నిండు సూడిది. ఈ మధ్య కాలంలో ఫేక్ కాల్స్, ఫ్రాడ్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. అందరూ అప్రమత్తంగా ఉండండి. డిఫరెంట్ డిఫరెంట్గా మోసాలకు పాల్పడుతున్నారు. ఈ సంగారెడ్డి మార్కెట్లో ఎక్కువగా పాడి గేదెలు వస్తాయి. అంటే ఈని ఒక వారము, పది రోజులు, పదహైదు రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు అయిన గేదెలు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత నిండు సూడి గేదెలు ఉంటాయి. సూడి గేదెలు అయితే రావు, రేర్గా మాత్రమే ఎప్పుడో ఒకటి అర వస్తాయి అంతే తప్ప సూడి గేదెలు అయితే ఉండవు. ఓన్లీ పచ్చి గేదెలు మాత్రమే ఉంటాయి, నిండు సూడి గేదెలు ఉంటాయి. ఎయిటీ పర్సెంట్ అయితే మాత్రం పాడి గేదెలే ఉంటాయి. గేదె సైజు కూడా చూసుకోవచ్చు, ఇది క్వాలిటీ చూడొచ్చు. హెవీ సైజు ఉన్నాయి అవి. ఇది కూడా హెవీ సైజ్ ఉంది గేదె. మీడియం సైజ్ ఉంటాయి, హెవీ సైజు గేదెలు ఉంటాయి. ఇక్కడ లాస్ట్ ఇది జాఫరాబాదీలో పంచకళ్యాణి మిక్స్ అయింది, పాడి గేదె. దాని కాపు కూడా పంచకళ్యాణి ఉంది. ఎక్కువ అయితే సంగారెడ్డి మార్కెట్కు ముర్రా జాతి గేదెలు, జాఫరాబాదీ గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు వస్తున్నాయి. బన్నీ జాతి గేదెలు కూడా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి అయితే. ఇక్కడ మినీ జాతి గేదె ఉంది, పాడి గేదె. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. నా నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు.
ఈ గేదె ధర ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. ఈ గేదె బేరం జరుగుతుంది. ఫీమేల్ కాఫ్ ఉంది, ఆడదూడ ఉంది దీనికి. గేదె సైజు కూడా చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. ఇది సేల్ అయిపోతే ఇంతకు సేల్ అయిందని చెప్తాను.
ఇది పాడి గేదె.
ఈయన
ఇది అదే ఎన్ని సార్ పాలు? ఇది
ఇది దీని దగ్గర ఆర్ఆర్ అవుతున్నాయి ఇప్పుడు.
ఆరు ఆరు. ఎంత చెప్తున్నావు రేటు?
దీనికి ఒకటి యాభై చెప్తున్నా.
ఒకటి యాభై. దూడుందా?
అది ఉంది, అది
ఎన్ని అవుతుంటుంది బ్రదర్ ఇది?
ఇది సెకండ్ అవుతుంది.
సెకండ్ ఈత. ఇట్లా రెగ్యులర్గా వస్తుంటావా ఇక్కడ సంగారెడ్డికి ప్రతి వారం?
నేను వస్తాను.
ఎన్ని చేస్తుంటావు ప్రతి వారం?
పది పన్నెండు తెస్తా కానీ ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం డల్ ఉంటాయని ఎక్కువ తెస్తలేము, దొరుకుతలేవు బర్రెలు.
ఫుల్ అంటే ఒక నెలకు వస్తాయా? ఒక అంటే ఒక జూన్ లాస్ట్కి ఫుల్ వస్తుందా మార్కెట్కి?
ఫుల్ వస్తాయి, వన్ మంత్ అయిపోయినాక ఫుల్ వస్తాయి.
ఇప్పుడైతే రెండు మూడు రేట్లు రేట్లు ఇప్పుడు ఎక్కువనే బ్రదర్, బాగా ఎక్కువ.
జర ఎక్కువనే ఉంటాయి ఇప్పుడు.
మీకు దొరకడం కూడా అక్కడ కూడా ఎక్కువనే ఉన్నాయా?
ఇవి ఎక్కువనే ఉన్నాయి, ఇక అక్కడ ఎక్కువనే ఉన్నాయి, ఇక్కడ.
ఇది ఇంకొకటి ఇది కూతున్నా బ్రో.
ఇగో ఇది దీనికి ఒకటి ఇరవై చెప్తున్నా.
ఇది ఎంత చెప్తున్నావు? ఒకటి ఇరవై. ఎన్ని ఉన్నాయి దీని దగ్గర పాలు?
దీని దగ్గర ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి, నాలుగు నాలుగు. దున్నపోతుడు ఉంది. ఎన్ని రోజులు ఏంటది ఇది? ఈని ఒక వన్ వీక్. రెండు పంచకళ్యాణి గేదెలు, తొమ్మిది నెలలు ఒకటి ఉంది, తొమ్మిది నెలలు అబో ఒకటి ఉంది అనేసి చెప్తున్నారు. సూడి ఎన్ని సేపు బ్రదర్ పాలు?
టూ టైంకు బారా twelve litre, Two టైంకు ten litre.
Two litre. నీవేనా ఇవి గేదెలు?
ఒకటి ఇరవై చెప్తున్నా.
అదేమో గౌడులో పంచకళ్యాణి టైప్ ఉంది. ఇండివిజువల్గా ఈ గేదెనేమో లక్ష ఇరవై వేలు చెప్తున్నారు ఓనర్ బ్రదరు. అయితే వాళ్ళు లక్ష లోపు చెప్పమని చెప్తున్నారు, అడుగుతున్నారు. దీన్నేమో వన్ ఫార్టీ లెక్క చెప్తున్నారు. రెండు కలిపి టూ సిక్స్టీ చెప్తున్నారు, రెండు లక్షల అరవై వేలు. ఒకటి తొమ్మిది నెలలు, ఒకటి తొమ్మిది నెలల అబో సూడి ఉంది. రెండు గేదెలు.
ఈ రెండు గేదెలు ఫైనల్గా టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. ఒకదానికి ఫీమేల్ కాఫ్ ఉంది, రెండు పాడి గేదెలే. ఒకదానికి దున్నపోద్దుడు ఉంది, దానికేమో దున్నపోతుంది, దీనికేమో పెయ్యి ఉంది. Final rate two lakhs fifty thousand చెప్తున్నారు. ఇది పాడి గేదె, ఫీమేల్ కాఫ్ ఉంది. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్కు సేల్ అయింది, లక్ష ముప్పై వేలకు. ఎన్ని వచ్చానా పాలు అందాజుగా
అందాజ వాళ్ళు ఆరు ఏడు చెప్తున్నారు.
పూటకు? ఎన్ని అవుతుంటుంది? మూడు అవుతుంటుందా గేదె?
మూడు.
చూసుకోవచ్చు. దాని కాఫ్ ఇది. అంటే ఒక పది రోజులు ఏంటిది ఈ నిన్న?
పది రోజు అయింది.
పది రోజులు అయిందా?
పది రోజు అయింది.
పాడి గేదె, పాలిచ్చే గేదె లక్ష ముప్పై వేలకు అమ్ముడైంది.
ఈ గేదె లక్ష పదివేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఫీమేల్ కాఫ్ ఉంది.
గేదె సైజు, అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. దాని కాఫ్ కూడా ఉంది.
గేదెది ఎయిటీ థౌజండ్కు సేల్ అయింది, ఎనభై వేలకు. దున్నపోతు దూడుంది.
ఇక్కడ గేదెలు కొన్నోళ్ళు పాలధారలు చెక్ చేసుకొని గేదెలను కొనుక్కొని వెళ్తున్నారు.
రెండు పాడి గేదెలు రెండు లక్షల యాభై రెండు వేలకు సేల్ అయినాయి, టూ ల్యాక్స్ ఫిఫ్టీ టూ థౌజండ్కు. ఇదేమో పాడి గేదె. నెక్స్ట్ ఇది వచ్చేసి నిండు సుడి గేదె, ready to delivery buffalo. One week లోపలే ఇంత అనేసి చెప్తున్నారు.
ఒక్కొక్క గేదె వీళ్ళకు యావరేజ్గా లక్ష ఇరవై ఆరు వేలు పడింది, one lakh twenty six thousand పడింది. రెండు కలిపి లక్ష యాభై రెండు వేలు. ఒకటి నిండు సూడిది, ఇంకొకటి ఈనేసిన గేదె. ఈనేసిన గేదెకు పాలధారలు చూస్తున్నారు.
ఈ పాడి గేదె లక్ష నలభై వేలకు సేల్ అయింది. దూడుందన్న దీనికి ముందర ఉంది.
దూడ
ఎన్ని వచ్చన్న పాలు అందాజుగా?
అతను తీసుకుంటాను ఎంత వచ్చింది.
పాలు ఎన్ని వచ్చన్న?
పొద్దున ఐదున్నర, సాయంత్రం ఐదున్నర ఇవ్వచ్చు.
అంటే రోజుకో పదకొండు.
పదకొండు పది.
ఎన్ని అయితే గేదె ఉంటుంది? మూడు మూడు అయితే ఉంటుందా?
రెండు అవుతాయి.
రెండు అయితేనా? దూడేదన్నా? మేల్ ఉందా ఫీమేల్?
దూడ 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 మేలుందా ఫీమేల్?
ఈ గేదెకు మేల్ కాఫ్ ఉంది, దున్నపోతు దూడ.
ఈ గేదె వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్కు సేల్ అయింది, లక్ష ఆరు వేలకు. చూసుకోవచ్చు. పచ్చి గేదె ఇది. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. ఈ గేదె డెబ్బై వేలకు సేల్ అయింది, సెవెంటీ థౌజండ్కు. పేదోడు ఉంది, పంచకళ్యాణి పేదోడ. గేదె కూడా పంచకళ్యాణినే, నాటులో పంచకళ్యాణి ఉంది గేదె.
మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.